హాయ్ హలో, ఎలా ఉన్నారు? ఈరోజు నేను biryani అలాగే చికెన్ ఫ్రై కూడా చేసి చూపిస్తానండి. నార్మల్ బియ్యంతోనేనండి, బాస్మతి రైస్తో కాదు. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అయితే ప్రాసెసింగ్ చూద్దామా? 1 కేజీ చికెన్ తీసుకుని నీట్గా కడిగి ఉంచుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీలోకి కారం కాస్త ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ చిక్కటి పెరుగు యాడ్ చేసుకుంటే ముక్క త్వరగా మెత్తబడి ఉడుకుతుందండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మొత్తం వీటన్నిటినీ కలిపి ఈ చికెన్కి మ్యాగ్నేట్ చేసి ఉంచుకుందాం. ఇలా మ్యాగ్నేట్ చేసి ఉంచుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి ఉంచుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం దేంట్లో అయితే కుక్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ఈ మిశ్రమాన్ని అంతా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ ముందే వేసాం కాబట్టి మళ్ళీ వేయనవసరం లేదు. స్టవ్ ఆన్ చేసుకుని ఈ మిశ్రమాన్ని అంతా కాసేపు ఉడకనిద్దాము. మూత క్లోజ్ చేసి ఉంచాను. చూడండి, కాసేపటి తర్వాత అమ్మో ఎంత వాటర్ వచ్చిందో. కోడి వాటర్ ఎక్కువ తాగేస్తున్నట్టుందండి. చాలా వాటర్ వస్తుంది చికెన్ కర్రీస్లో ఈ మధ్య. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా వాటర్ అంతా ఉడికిపోయి ఆయిల్ వస్తుంది చూడండి పైకి. ఇలా వచ్చే వరకు దీన్ని ఇలాగే ఉడకపెట్టాలండి. మనం చికెన్లో వాటర్ అయిన అవసరం లేకుండానే ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవడానికి ఒక బాణీ పెట్టుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. అందులో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ ఏంటి అలా నురుగులు వస్తుంది, నిజంగా సర్ఫ్ ఎక్సెల్ యూజ్ చేసి ఫ్రై చేసిందా అనుకుంటున్నారేమో. తమ్మునేలో సరదాగా చూపించానండి. నేను ఇంట్లోకి గానుగ నూనె కూడా వాడతాను. అనుకోకుండా గానుగ నూనె వేస్తానండి, దానివల్ల అలా నుగర్లు వచ్చేస్తుంది. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేశానండి. నేనేదో సర్ఫ్ ఎక్సెల్తో వండుతున్నాను అనుకుని మీరు కూడా వేయకండి, నన్ను తిట్టుకుంటారు మీ ఇంట్లో వాళ్ళందరూ. ఇప్పుడు ఈ జీడిపప్పు కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయండి. కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలన్నీ యాడ్ చేసుకున్నాక ఇది త్వరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకున్నానండి. వీటన్నిటినీ కలుపుతూ ఫ్రై చేయండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం తీసుకున్న మ్యాగ్నేట్ చేసి ఉడకబెట్టించుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తాన్ని ఈ ఆనియన్స్లోకి యాడ్ చేసేసుకుందాం.
చూడండి, యాడ్ చేసుకున్నాక ఆనియన్స్ చికెన్ కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ చేసి కొద్దిగా కారం, సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. వీరన్నిటినీ కలుపుకోండి. కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు చికెన్ ఫ్రై రెడీ చేసాం కదా, మరి సర్ఫ్ ఎక్సెల్ యాడ్లో అడుగుతుంది కదా, biryani చేయలేదా అన్నయ్య అని. అలా మనల్ని కూడా చికెన్ ఫ్రై చేశాక biryani చేయలేదా అని అడుగుతారు కదండి. అందుకే సర్ఫ్ ఎక్సెల్ అయితే కఠినమైన మరకలను కూడా తొలగిస్తుంది. మనం కఠినమైన తిట్లు తినాలండి ఇంట్లో biryani చేయకపోతే. అందుకే ఇప్పుడు biryani ప్రాసెస్ కూడా చూసేసి biryani కూడా ట్రై చేసేయండి. అయితే biryani ప్రాసెస్లోకి వెళ్దామా మరి? ఇప్పుడు ఉల్లిపాయని తీసుకుని ఇలా పొడవుగా చీరికలు చీరుకోండి. అలాగే 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకున్నాను. దీన్ని కట్ చేసి కడిగి పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు నేను కేజీ రైస్తో biryani చేస్తున్నాను. దానికి నేను biryani మసాలాలు ఇన్ని తీసుకున్నాను. మీరు తీసుకునే రైస్ని బట్టి biryani మసాలాలు పెంచుకోండి లేదా తగ్గించుకోండి. గ్యాస్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. మనం ముందుగా తీసి ఉంచుకున్నాం కదా biryani మసాలాలు, వీటన్నిటిని ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక మనం తీసుకుని ఉంచుకున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయ్యాయి కదా, వీటిలోకి మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ biryani మసాలా కూడా తీసుకోండి. మనం నార్మల్ రైస్ తీసుకున్నాం కదా, ఈ రైస్ని కడగకుండానే ఒక గ్లాస్తో కొలుచుకుని నేను యాడ్ చేసుకుంటున్నానండి. బాస్మతి రైస్ తీసుకున్న ఈ ప్లేస్లో బాగానే ఉంటుంది. రైస్ని కాసేపు ఈ ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం. చూడండి, రైస్ మొత్తం లైట్ బ్రౌన్ కలర్లోకి మారింది కదా. ఇది మీడియం ఫ్లేమ్లోనే స్లోగా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే రైస్ ఇరిగిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ని తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ కూడా యాడ్ చేసుకోండి.
వాటర్ యాడ్ చేసుకున్నాక ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలుపుకుని టేస్ట్ చేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదు, కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అలాగే మనం ముందుగా కడిగి ఉంచుకున్నాం కదా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ ఉప్పు కలిసే విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిద్దాం. ఉడికి చల్లారాక ఫస్ట్ విజిల్ తీసి అప్పుడు కుక్కర్ ఓపెన్ చేద్దాము. వావ్, చూడండి biryani కూడా రెడీ అయ్యింది. చూడండి, biryani కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు ఈ వేడివేడి బిర్యానీని ఒక ప్లేట్లోకి తీసుకుని టేస్ట్ చేద్దామా మరి? చూడండి, చాలా tasty and yummy biryani ready అయింది. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.